Hello hello, I'm Rajeshwari, TV9. సూసైడా? Okay, no problem. Venu, mike live, camera ready. ఓ అజ్ఞాత వ్యక్తి జీవితం మీద విరక్తి చెంది ఆత్మహత్య చేసుకుందామని ట్రై చేస్తున్నాడు. Over to studio. అతని అభిప్రాయం కూడా తెలుసుకుందాం. మీరిక్కడికి చనిపోదామని వచ్చారా?
అబ్బే లేదండి.
పోనీ ఎవరైనా చంపుదామని వచ్చారా?
ఏంటి మీరు మాట్లాడుతుంది?
ఎందుకు చనిపోవాలనుకున్నారు?
లేదండి, నాకే అవసరం.
Hello hello, excuse me sir, sir sir please sir, please excuse me sir, ఒక్క నిమిషం సార్. మీ జీవితం మీ ఇష్టం, మీ ఇష్టం వచ్చినట్టే చేసుకోండి. కానీ ఇంత దూరం వచ్చాం కదా సార్, కనీసం మీ పేరు కూడా చెప్పరా?
నా పేరు అమర్.
ఏం చేస్తుంటారు?
ఏమీ చేయలేకపోతున్నాను.
Oh sorry, oh it's okay. Love ఫెయిల్యూరా?